కొబ్బరి బొండాలు కింద పడాలి నేను విశ్వాసంతో చెప్తున్నాను కొబ్బరి బొండాలు కింద పడాలి కొబ్బరి బొండాలు కింద పడును గాక మీన్ ఆకులు కాదు కొబ్బరి బొండాలు కింద పడాలి నేను చెప్తున్నాను విశ్వాసంతో చెప్తున్నాను కింద పడాలి గాక కొబ్బరి బొండాలు ఎన్నిసార్లు అని చెప్పను మీకు వినిపించదా కింద పడండి నువ్వేంటి మా అమ్మకి ఒంట్లో బాగలేదని కొబ్బరి బొండ నీళ్ళు తాతి నీరసం తగ్గుద్దని కొబ్బరి బొండాలు అట్టుకెళ్ళడానికి వచ్చాను అంకుల్ చెట్టు ప్రయత్నించాను నా వల్ల కాలేదు ఏం చేయాలని ఆలోచిస్తుంటే సండే స్కూల్లో టీచర్ చెప్పిన వాక్యం గుర్తుకొచ్చి విశ్వాసంతో మీరు సందేహించకుండా పలికితే కొండలు సముద్రంలో పడొద్దని చెప్పారు కొండ సముద్రంలో పడినప్పుడు కొబ్బరి బొండలు కింద పడవా అని ఎంతసేపు విశ్వాసంతో ప్రార్థన చేసిన కొబ్బరి బొండలు కింద పట్టలేదు అవునా నువ్వు చెప్పినట్టే జరిగింది చూడు అవునా అంకుల్ అవును అంకుల్ నేనేమో ఆ తోటలో కొబ్బరికెళ్ళి తీస్తాను వెళ్తున్నాను మీ తాతగారితో మాట మాట్లాడదాం ఇలా వచ్చాను మీరేమి ఇక్కడ కూర్చొని అండి పదండి మీకు ఎన్ని బొండాలు కావాలో చెప్పండి తీస్తాను అంకుల్ మీరు బొండాలు తీస్తారా ఆ మీరు అక్కడ కూర్చోండి మొత్తం తీసి తీసుకుపెడెస్తాను బొండాలు ఏ ట్యాంక్ అంకుల్ పదండి ఎన్ని బొండాలు కావాలంటే అండి కొన్నేసరిపోతే అంకుల్ ఈ చెప్తే మొత్తం అలాగే కు శాంతి పక్కో సరే అంకు ఎ నాకు ఇంకా కావాలి నాకు ఇంకా కావాలి ఏ కబర్ అంకుల్ మీరు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అంకుల్ నేను రావడం కాదమ్మా నీ విశ్వాసమైన తీసుకొచ్చింది అంకుల్ నేను ఎంతసేపు ప్రార్థన చేసినా దేవుడు నా ప్రార్థన లేదు కొబ్బరి బొండాలు కింద పడలేదు ఎందుకు అంకుల్ కొబ్బరికాయలు కింద పడలేదా మరి ఏంటి మీరు వచ్చి తీసారు కాబట్టి కింద పడ్డాయి అవునా మరి నన్ను ఎవరు తీసుకొచ్చారండి మిమ్మల్ని అంకుల్ అది నువ్వు ఆకలిసినప్పుడు అన్నమే తింటావా ఏదోటి తిని కడుపు నింపుకుంటావా అన్నం ఉంటే అన్నం తింటాను లేకపోతే స్నాక్స్ ఫ్రూట్స్ కడుపు నింపుకుంటాను మరి అవును కదా మన దేవుడు అలాగైనా కార్యం చేయగలరు మరి నువ్వు అనుకున్నావు కొబ్బరి బొండాలు అట్ల కింద పడాలనుకున్నావు నేనేదో అలాగే తగ్గితకి ఏంటో మీ తాతయ్య గారితో మాట్లాడాలని ఇక్కడ దాకొత్తామేంటో మీరు ఇక్కడ బొండాల కోసం కూర్చోడం ఏంటండి ఇదంతా ఎలా జరిగిందే ఇదంతా నీ ఈ వల్లే జరిగింది అది తగిహరా ప్రార్థన చేసి అలా జరుగుతుంది అనుకోవడం తప్పులేదండి కానీ మీకిట్టం వచ్చినట్టు జరగాలనుకోకూడదండి దేవుడు ఎలాగైనా కార్యం చేయగలరండి ఆయన చేసేంత వరకు విశ్వాసంతో ఓపికగా ఎదురు చూడాలండి మొత్తం కాయలన్నీ వేసేసుకున్నారా ఇదిగో ఇక్కడ వదిలేరు కాయ ఇలాగైతే ఎలాగండి మీరు కొబ్బరికాయలు కింద పడాలనుకున్నారు కానీ దేవుడు చూడండి సెలిపేసి ఇచ్చేలా చేశారు విశ్వాసం తినే దేవుడు ఆశ్చర్యానికి కార్యం చేస్తాడండి అండి మీరు మొగిలేరు కానీ నేను వెళ్ళేదారే కదా మిమ్మల్ని అక్కడ దింపేస్తాను మీ సైకిల్ పక్కనెట్టండి ఉండండి అయ్యో అంకుల్ నేను తీసుకొస్తాను అంకుల్ అంకుల్ అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికమైన కార్యములంటే ఇవేనేమోనంకుల్ మరికున్నావు నేను బొండాలో ఒకటే అడిగాను కానీ దేవుడు నన్ను ఇంటికి కూడా తీసుకెళ్లేలా చేసాడు చిన్నపిల్లడు బానే గ్రహించి